Welcome back to AMMUS KITCHEN. నేను మీ సౌజన్య. ఈరోజు మనం వెజ్ మంచూరియన్ ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. మనం స్ట్రీట్ స్టైల్లో ఈ వెజ్ మంచూరియన్ ఇంట్లోనే ప్రిపేర్ చేసి పిల్లలకి ఇవ్వచ్చు అనమాట. ఇప్పుడు మనం ఈ వెజ్ మంచూరియన్ ఏ విధంగా తయారు చేసుకోవాలో ప్రాసెస్ని చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ వరకు క్యాబేజీని తీసుకోవాలి. తీసుకొని ఈ క్యాబేజీని ఈ విధంగా సగానికి కట్ చేసుకొని ఇప్పుడు సన్నగా తురుముకోవాలన్నమాట. మనకి ఎంత వీలైతే అంత సన్నగా తురుముకొని ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకుందామండి. క్యాబేజీ తురుముని కొంచెం సన్నగానే తురుముకోవాలన్నమాట. ఇప్పుడు అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండిని వేసుకోవాలి. అలాగే ఒక 2 టీ స్పూన్స్ వరకు కార్న్ ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ ఫ్లోర్ వేసుకున్నాక ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ కారం, ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి క్యాబేజీలో వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్తోనే ఈ పిండిని కలుపుకోవచ్చండి. కొంచెం తక్కువగా ఉన్నట్లయితే, గట్టిగా ఉన్నట్లయితే కొంచెం వాటర్ పోసుకొని ఈ విధంగా పిండిని మనం కలుపుకోవాలన్నమాట. క్యాబేజీని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా మనకి రావాలి చేతికి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకొని చిన్న చిన్న బాల్స్ చేసుకొని మంచూరియాని అందులో డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా రెండు వైపులా కూడా ఈ మంచూరియాని డీప్ ఫ్రై చేసేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా డీప్ ఫ్రై అయ్యాక ఇప్పుడు వాటిని తీసేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. లోపల క్యాబేజీ కూడా మనకి ఉడకాలి కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచూరియాని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఒక 2 రెమ్మల కరివేపాకు, ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వీటన్నిటిని కూడా మగ్గించుకోవాలి. ఇప్పుడు అందులో ఒక టీ స్పూన్ సోయా సాస్, ఒక టీ స్పూన్ వెనిగర్, ఒక tea spoon red chilli sauce, ఒక టీ స్పూన్ టమాటా సాస్ వేసుకొని ఈ సాస్లన్నింటిని కూడా ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక టీ స్పూన్ వరకు కార్న్ ఫ్లోర్ని వేసుకొని అందులో వాటర్ పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఇప్పుడు ఈ కార్న్ ఫ్లోర్ వాటర్ని అందులో వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు ఒక పావు స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్, ఒక పావు spoon red colour food colour వేసుకోవాలన్నమాట. మనకి కలర్ఫుల్గా ఉంటుంది చూడ్డానికి. వేసుకొని ఇప్పుడు మనం మంచూరియాని అందులో వేసుకొని కలుపుకోవాలి. మొత్తం లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి. ఈ విధంగా మనం వెజ్ మంచూరియాని స్ట్రీట్ స్టైల్లో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. పిల్లలకు కూడా మనం ఎంతో సింపుల్గా ఈ వెజ్ మంచూరియాని ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుందన్నమాట ఈ వెజ్ మంచూరియా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.